కుక్క దగ్గర నుంచి ఎలక దగ్గర నుంచి పిల్లి దగ్గర నుంచి మనిషి దగ్గర నుంచి జీవ దగ్గర నుంచి అందరికీ ఆత్మ ఉంది అందరి పట్ల భూత ఉండాలి అన్నిటి పట్ల ప్రేమ ఉండాలి అని చెప్పే మతం ఏది సనాతనమైనటువంటి వైదిక ధర్మంతో కూడినటువంటి మతమే మీకు తెలుసో తెలియదో పొద్దున్నే లేచి కళ్ళకు చేసి కాస్త ముగ్గేసుకుండే వాళ్ళు మా ఇంటి ముందు ముగ్గేసుకుండేవాడు చేతులు లేపండి ఆ ముగ్గులో రేపటి నుంచి కొంచెం బియ్య పిండి కలపండి బియ్య పిండి కలిపి ముగ్గు వేయండి ఎందుకు ముగ్గు వేయాలయ్యా పొద్దున్నే అంటే మీ అందరికీ తెలుసు భూత తోటి భారతీయుడి యొక్క జీవితం ఆరంభం అవుతుంది శుభ్రంగా ఇంటి ముందు ఊడ్చి పేడకల్లాపు చల్లి అయిన తర్వాత మీరు అక్కడ వేసేటటువంటి ఆ ముగ్గు దగ్గరకి చీమలు వచ్చి వాటి ఆహారాన్ని తింటాయి భూతయా అంటే ప్రపంచంలో నాతో పాటు మిగతా ప్రాణులన్నీ కూడా అని ఆలోచించేటటువంటి ధర్మం మన ధర్మం గట్టిగా మన ధర్మానికి మన ఋషికి చప్పట్లు కొట్టండి ఎంత అందంగా ఉంటుందమ్మా ఇంటి ముందలా చక్కగా కళ్ళాపు చల్లి ముక్కు వేసుకుంటే ఆ ముక్కు దగ్గరికి చిన్న చిన్న ప్రా ప్రాణి వచ్చి పొరపాటున పిల్లలు ఎవరైనా తొక్కినా మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చాయి ఎందుకు దొరుకుతారు ఎందుకు తింటున్నారు అక్కడ ఆహారం పెడుతున్నావు ఆ ఆహారాన్ని ఆ చీమలన్నీ తింటున్నాయి కదా చీమలు ఆహారం తినటం వల్ల మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ రుణం వల్ల ఆ భూతగయ వల్ల క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు ఏ పని మీద మన వాళ్ళు బయటికి వెళ్తున్నారో వాళ్ళ పనులన్నీ సక్రమంగా జరిగి చాలా లాభదాయకంగా తిరిగి వస్తారు రైతులు కులానికి వెళ్ళారు అంటే చక్కటి సస్యంతోటి తిరిగి వస్తారు అందుకని మనం ఆరంభం చేసే భూతగాయంతో ఆరంభం చేస్తాం ముగ్గులు వేసుకొని చక్కగా బ్రహ్మాండంగా ఎప్పుడు సూర్యనారాయణ మూర్తి వారి తొలి కిరణాలు పడే ముందు చేస్తాం ఆహారం ఎప్పుడు తింటాం మనం పగటి పూట తింటాం మనకి సంవత్సరాల అర్ధరాత్రి పూట మారవు మిగతా సూర్యుడు వచ్చినప్పుడే సంవత్సరం మారుతుంది రోజు మారుతుంది ఆ సూర్యుడు అస్తమించంగానే చంద్రుడు వస్తాడు కాలాన్ని బట్టి రాత్రి వస్తుంది రాత్రి పగలు అనేది మనకి భారతీయులకు స్పష్టంగా తెలుసు రాత్రేదో పగలేదో తిరిగినటువంటి వాడికి అర్ధరాత్రి పూట పడగలు పట్టుకు వస్తాయి అర్ధరాత్రి పూట తిరిగేవాడిని మనం ఏమనంటాం విషాచరుడు అంటే రాక్షసుడు రాక్షసత్వంతో ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చారయ్యా విషాచరులని పట్టించుకోకండి ఉషాచరులని పట్టించుకోండి ఉదయాన్నే ఉషత్కాలంలో లేచి ముక్కు వేసి భూతదయ చెప్పినటువంటి ధర్మానికంటే గొప్ప ధర్మం ప్రపంచంలో ఎక్కడ ఉంటుందన్నమా ఈ ధర్మము అంత గొప్పది అలాంటి మహత్తరమైనటువంటి ధర్మం మనది మన ధర్మంలో ఉపధనం ఏమిటి అమ్మ నాన్న అమ్మ నాన్న అక్క చెల్లి మేనమామ మేనత్త బాబాయి పిన్ని పెద్దనాన్న ఈ సంబంధ బాంధవ్యాలన్నీ మన ఋషులు మనకు కల్పించారు అరే నాన్న నీకు తెలియకపోయినా నీ గోత్రంతో ఉండేటటువంటి వాళ్ళు మీ ఇంటి పేరుతో ఉండేవాళ్ళు మీ రక్తంతో సంబంధించిన వాళ్ళురా మీ రక్తం నుంచి ఉద్భవించిన వాళ్ళు వాళ్ళు మీ బంధువర్గం వర్గం అని చెప్పినటువంటి ఋషి మన ఋషి కానీ విదేశీ మతాల దగ్గర విదేశాల వెళ్తే సొంత నాన తమ్ముడి కొడుకుని మీ కూతురు పెళ్లి చేసుకోవచ్చు ఈ సంప్రదాయాన్ని ఎవడైనా భారతీయుడైనడు గొప్పగా చెప్పుకుంటాడా అన్నా చెల్లెల పెళ్లి చేసుకునేటటువంటి సంస్కృత భారతదేశంలో అలాంటి సంస్కృతికి చెందినటువంటి ధర్మాన్ని మనం ఎందుకు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి మనకి సంబంధించిన ధర్మం ఏమిటి ఎవడు అన్నో వాడు అన్నే ఎవడు చెల్లెలో వాడి చెల్లెలే ఎవరిని ఎంత గౌరవించాలి ఎక్కడ ఎంత బంధుత్వం ఉండాలి ప్రేమలు ఎలా ఉండాలి ఇలాంటి సంస్కారం చెప్పినటువంటి ధర్మం అదే విదేశాలకి పోతే భార్య భర్తని మాట్లాడుకుంటారు యువర్ చిల్డ్రన్ అండ్ మై చిల్డ్రన్ ఆర్ ప్లేయింగ్ విత్ అవర్ చిల్డ్రన్ అంటే భార్య ఉంది నా పిల్లలు మీ పిల్లలు మన పిల్లలతో ఆడుకుంటున్నారు నీ పిల్లలు నా పిల్లలు మన అంటే ఇంతకు ముందే ఇంకో సంసారం పెట్టి ఇద్దరు పిల్లలు కాని వాళ్ళంతకు ముందే ఇంకో సంసారం పెట్టి ఇద్దరు పిల్లల్ని కాని వాళ్ళ మగు పిల్లల్ని వదిలేసుకొని పెళ్లి చేసుకొని వీళ్ళు పిల్లల్ని కంటే వాళ్ళతోటి ఆడుకుండేటటువంటి సంస్కారంతో కూడినటువంటి మత ధర్మాలు ఈ భారతదేశానికి అవసరమా అలాంటి ధర్మాలు లేదు మనకి ఋషులు ఎంత చక్కటి ధర్మాలు చెప్పారు ఎలాంటి మహత్తరమైనటువంటి ధర్మాలు చెప్పారు కాబట్టి అంత ధర్మ సూక్ష్మాలతోటి కూడినటువంటిది మన ధర్మం మనల్ని ఏమడుగుతారు ఏమండి మీరు ఎంత మాయకులు పిచ్చివాళ్ళు కాకపోతే చెట్టుకి పూజ చేస్తారేమిటి భూమికి పూజ చేస్తారేమిటి రాయికి పూజ చేస్తారేమిటి రప్పకి పూజ చేస్తారేమిటి తల్లికి పూజ చేస్తారేమిటి తండ్రికి పూజ చేస్తారేమిటి విదేశీ ధర్మాల్లో ఎక్కడైనా విగ్రహారాధన లేదు కదా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేయడానికి వీలు లేదు గుర్తుంచుకోండి వాళ్ళ ధర్మంలో తల్లిదండ్రులకి కూడా నమస్కారం చేయకూడదు మన ధర్మం ఏం చెప్తుంది వేద ధర్మం భవ పితృదేవో ఆచార్య దేవో భవ అతిథి దేవో ఇదే రోజు ధర్మం చెప్పేది మాతృదేవోభవ తల్లిని గౌరవించేవాడు తల్లికి నమస్కరించేవాడు సార్ చేయలేపన్ని నమస్కరించినటువంటి ధర్మం తల్లికి నమస్కారం అక్కర్లేదు అని చెప్పే ధర్మం కావాలి అని వాళ్ళు ఎవరైనా ఉంటారా అంతకంటే పాషండము అంతకంటే రాక్షసవతం ఇంకొకటి ఉండే అవకాశం లేదు ఎందుకయ్యా ధర్మం పెట్టరు మాకు విగ్రహారాధన లేదండి